నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీలోని ఎనిమిది మంది ఉద్యోగులకు ప్రమోషన్ మీద బదిలీ చేయడం జరిగింది. సుదీర్ఘకాలంగా ఇల్లందు మున్సిపాలిటీలో పనిచేస్తూ ఎంతో పేరు తెచ్చుకున్న ఉద్యోగులకు chairman Dammalapati Venkateswarlu, municipal commissioner Yadagiri సమక్షంలో సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేనేజర్ అంకుశావళి, వార్డు కౌన్సిలర్లు, మున్సిపాలిటీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జవాన్గా సుదీర్ఘకాలం పనిచేసి ఇదే పురపాలక సంఘంలో వారి యొక్క సేవల్ని ప్రారంభించి దరిదాపుగా ఇరవై సంవత్సరాల పైన సర్వీస్ చేయడం జరిగింది. వారు కావచ్చు, తర్వాత ఇంకా వాచ్మెన్గా విధులు నిర్వహించినటువంటి నయీం, అదేవిధంగా వాచ్మెన్గా విధులు నిర్వహించినటువంటి యాకూబ్ పాషా, అంటే ఆయన వాటర్ సప్లై విభాగంలో సేవలను అందించడం జరిగింది. పనిచేసినటువంటి సతీష్, వీళ్ళు కూడా అదేవిధంగా ఇక్కడ బిల్ కలెక్టర్గా పనిచేసినటువంటి ఎల్లయ్య మరి చాలా సుదీర్ఘకాలం శానిటేషన్లో సేవలు అందించి మరి బదిలీపై వెళ్తున్నారు కొత్తగూడెం మున్సిపాలిటీకి. కాబట్టి అందరూ కూడా చప్పట్లతోటి వారి కరతాళధ్వనులతోటి వారికి వీడ్కోలు సేవ అందించింది. మరి ఉద్యోగస్తులందరూ మరి రిమ్మా గిలియేటట్టున్నారు, మరి కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి ఇక్కడే ఉన్నారు, రెడీగా ఉన్నారు. శివకృష్ణ గారు మరి గడగారు మరి. తర్వాత రాజేశ్వరరావు పాల్వంచ మున్సిపాలిటీలో కూడా అదే విధంగా సర్వీసెస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ చప్పట్లు కొట్టండి.
వాళ్ళు ఉన్నప్పుడే వేసుకుంటే మంచిది. మళ్ళీ ఎందుకు మళ్ళీ కూర్చోవడం కుదరదు. ఫోటోలు దిగుతారు. మనం కూడా చాలా తప్ప ఒకటి వాళ్ళు తప్ప.
అభినందనలు తెలియజేయాలి.
ఫ్యాన్స్ బాగున్నారు.
ట్రాన్స్ఫర్ లేకపోతే బాగుండు, ఇంకా సంతోషపడే వాళ్ళం.
ఒకసారి ఇంకా జరగ.
వాళ్ళేమో తొమ్మిది మంది ఉన్నారు, ఎనిమిది మంది తొమ్మిది మంది వచ్చే వాళ్ళేమో పద్నాలుగు మంది ఉన్నారు. అంటే సరే వీళ్ళు పోతుండ్రు. ఇక్కడ ఏంటంటే దాదాపు ఏంటంటే నాకు తెలిసింది ఏంటంటే ఒక ఇల్లందు మున్సిపాలిటీకి, ఇల్లందు మున్సిపాలిటీ గురించి కనుక చెప్పదలుచుకుంటే ఒక మంచి పేరుంది. ఈ ఇల్లందు మున్సిపాలిటీలో వీళ్ళు వీళ్ళు ఇక్కడ డ్యూటీ చేసేటంటే ఎక్కడ చేయగలుగుతారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నైన్టీన్ నైన్టీ ఇక్కడ కూడా మనకి ఏంటంటే మనకి ఏ వనరులు లేవు, ఒక ప్రాపర్ ట్యాక్సీ వాటర్ ట్యాక్స్ తప్ప మనకి ఏం లేవు. దీని మీద ఇక్కడ మనం ఏంటంటే ఇంత ఏదే అభివృద్ధి పదంలో ఒక స్టేట్ లెవెల్లో మన యొక్క ఇల్లందు మున్సిపాలిటీ అంటే ఆటోమేటిక్గా ఐడెంటిఫై ఉంది. ఇక్కడ వీళ్ళు పనిచేసిందంటే చాలా గ్రేట్. ఇంకోటి మనం కూడా వాస్తవానికి మన మున్సిపాలిటీ అంటే time less job, time bound లేదు. ఎనీ టైం మనకు అట్లా మనకు వచ్చే ఫోన్కు రెస్పాండ్ కావాల్సింది, వేరే వాళ్ళ డిపార్ట్మెంట్ అయితే మన డిపార్ట్మెంట్ కాదు. కాబట్టి అలాంటి డిపార్ట్మెంట్లో మనం పనిచేస్తున్నాం. మనం ఎంత చేసినా కూడా ఓ మాట మున్సిపాలిటీ అంటే చెత్త. మనం ఏంటంటే మనం మనం ఏంటంటే మనం ఒక రెండు రోజులు మూడు రోజులు కనుక మనము విధుల్లో లేకుండా మాత్రం ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అలాంటి డిపార్ట్మెంట్లో మనం పనిచేస్తున్నామంటే మనం చాలా గ్రేట్. మొన్న కూడా రీసెంట్గా మనకు ఇరవై ఒకటి ఏది ఇరవై రెండులో కూడా కోవిడ్ పీరియడ్లో మనం ఎంత చేసామో ఏది గవర్నమెంట్ అంటే మన మన ప్రజలకి ఎరక అందరికీ ఎరక మనం ఏంటంటే ఏది మనకు ముందు చేసినాం మనం ఏది బ్యాక్టీరియా వారియర్స్ అంటారు. కాబట్టి ఏంటంటే మనము అలాంటి జాబ్ చేస్తున్నాము. తర్వాత ఏంటంటే ఎంత చేసినా కూడా థ్యాంక్ఫుల్ జాబ్ అది. ఏదేమైనా కూడా శివకృష్ణ కానీ, రాజేశ్వరరావు కానీ, శ్రీనివాస్ కానీ, అంజద్ భాయ్ కానీ ఉన్నటువంటి ఎవరైతే ట్రాన్స్ఫర్ అయిపోతున్నారో వాళ్ళు కూడా ఇక్కడ ఏంటంటే నేను కొద్ది రోజులు మాత్రమే పనిచేసిన. ఇక్కడ మొన్న అక్టోబర్లో వచ్చిన, మళ్ళీ ఒక రెండు లీవ్ పెట్టిన, మళ్ళీ నన్ను మెడలు పెట్టి మళ్ళీ నెట్టేసింది ఇక్కడికి. ఇక్కడ పోకరా బాబు నువ్వు అని చేయకూడదు అన్నారు. మళ్ళీ వచ్చిన నాకు ఇక్కడ ఏంటంటే నేను ఫ్రెండ్లీ మూవ్ అయినా.
ఈనాడు ఇల్లందు మున్సిపాలిటీ యొక్క కీర్తి ప్రతిష్టలను సరే మా పాలక మండలి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో మూడు సార్లు ఉత్తమ మున్సిపాలిటీగా, జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు తెచ్చే విధంగా మన కుటుంబంలో సభ్యులైనందుకు, ఆ సభ్యులు ఈరోజు మన ఇల్లందు మున్సిపాలిటీని విడిచిపెట్టిపోతున్నందుకు చింతిస్తూనే ఎంతో బాధాకరం. ఎందుకంటే ఇక్కడ కొన్ని అంశాలు చెప్పాలి. ఇప్పుడు సరే ఇల్లందుకి పెద్ద దిక్కు కాదు కానీ నాకు మాత్రం శానిటేషన్లో రైట్ హ్యాండ్. ఎప్పుడు కూడా నేను శానిటరీ ఇన్స్పెక్టర్ ఫోన్ చేసినటువంటి సందర్భం ఒకటి రెండు సార్లు అయితే రోజుకి పది సార్లు అంజద్ భాయ్ అనగానే సార్ నేనున్నా అని చెప్పేసి, ఎందుకంటే ఎంతో గౌరవంగా ఎదుటి వాళ్ళని కూడా గౌరవించేటువంటి స్వభావం కలిగి ఇల్లందు మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క శానిటరీ వర్కర్ యొక్క పని విధానం వారిని ఏ విధంగా చేపించుకోవాలంటూ తెలిసినటువంటి ఏకైక వ్యక్తి అంజద్ భాయ్, దాంట్లో సందేహమే లేదు. అలాంటి అంజద్ భాయ్ ఆధ్వర్యంలో శానిటేషన్లో ఇల్లందు మున్సిపాలిటీకి గౌరవ కలెక్టర్లతోటి రాష్ట్ర మంత్రివర్యులు కేటీఆర్ తోటి ఎన్నోసార్లు ప్రశంసలు పొందుకున్నాం అంటే వారి యొక్క కృషి అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తాను. ఏదైనా అంజద్ భాయ్ నిన్నైతే ఇచ్చిపెట్టాం, గౌరవ కలెక్టర్ గారితో పెట్టి చెప్పి మళ్ళీ డిప్యుటేషన్ మీద నిన్ను తెచ్చుకొని రిటైర్మెంట్ ఇక్కడే జరుపుకోవాలి. దాంట్లో మేము కూడా అంటే భాగస్వామి అంటే ఇక్కడ చైర్మన్ కాదు, ఉట్టి అతిథిగా అయినా వచ్చి మిమ్మల్ని సత్కరించేటువంటి భాగ్యం ఆ దేవుడు కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే శానిటేషన్ అంటే అంజద్ భాయ్. అదేవిధంగా శివకృష్ణ, ఎందుకంటే మేము చైర్మన్గా కావటం జనవరి ఇరవై ఏడో తారీఖు చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాం, ఫిబ్రవరిలో అనుకుంటాను, మార్చి ఇక్కడికి వచ్చాడు. వచ్చేగానే ఇల్లందు మున్సిపాలిటీని చూసి సార్ నేను చేయనని చెప్పేసి అప్పుడున్నటువంటి వాళ్ళ ఎమ్మెల్యే రాముల్ నాయక్ గారితో, జీవన్ గారితో, మా ఎమ్మెల్యే గారు ఆర్పీ గారితో ఇక్కడి నుంచి రిలీవ్ కావడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ అసలు మేము కొత్తగా వచ్చాం, ఇల్లందు మున్సిపాలిటీ గాడిలో పెట్టాలంటే అధికారులు ఎవరు కూడా వచ్చే వాళ్ళు విడిచిపెట్టొద్దనేటువంటి ఒక ఆలోచనతోటి ఆ రోజు హరికృష్ణ శివకృష్ణ గారు మీరు ఇక్కడే ఉండాలి అంటే ఉండి వారి సేవల్ని విశిష్టంగా చేయడమే కాకుండా ఈ రోజు ఇల్లందు విడిచిపెట్టిపోవటం వన్ పర్సెంట్ కూడా ఇష్టం లేకుండా ఈ రోజు పోతున్నాడంటే అది మా పాలక మండలి, ఇక్కడ ఉన్నటువంటి నలుగురు కమిషనర్లు కూడా అందరూ ఆ విధంగా ఆయన ఎంకరేజ్ చేశారు, తోడ్పాటిచ్చారు. నేను కూడా ఏ సందర్భంలో ఫోన్ చేసినా అమ్మా శివకృష్ణ ఎక్కడ ఉన్నా అంటే సార్ పలానా చోట ఉన్నా అంటే పలానా పని అంటే ఎప్పుడు కూడా మేము కూడా అధికారులకు కానీ ఇక్కడ ఉన్న సిబ్బందికి కానీ రూల్స్ విరుద్ధంగా కానీ నామ్స్కి వ్యతిరేకంగా పోమని కానీ ఏ రోజు కూడా ఏ సందర్భంలో చెప్పిన వాళ్ళం కాము. మున్సిపాలిటీలో రెవెన్యూ పరంగా ఇబ్బందులు ఉన్న పరిస్థితుల్లో ఈ ట్యాప్స్ సంబంధించి సీను నువ్వే చూడాలి అంటే ఆ మాట తప్పకుండా ఆ డ్యూటీ చేసుకుంటూనే శానిటైజేషన్ వ్యవస్థలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి.
ఒక ఎస్ఐ గారు పర్యవేక్షించడం ఇబ్బంది అవుతుంది ఇరవై నాలుగు వార్డులు అని చెప్పేసి నువ్వు ఎస్ఐగా ఉండాలి అని చెప్పేసి ఇన్ఛార్జ్ గొప్ప చెప్పినా ఉదయం ఐదు గంటలకే ఫీల్డ్కి వచ్చి మన ఐదు గంటల నుంచి మధ్యాహ్నం వరకు శానిటేషన్ వ్యవస్థని కంటిన్యూ చేసుకుంటూనే ఇక్కడ ఆఫీస్కి వచ్చినటువంటి ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్గా కూడా వారి బాధ్యత నిర్వహించారు. చాలా సంతోషం శ్రీను. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మీరు అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, పాలక మండలి కావచ్చు, సపోర్ట్ చేస్తూ ముందుకు పోవాలని నేను కోరుకుంటా ఉన్నా. ఇక్కడ ఒక వాచ్మెనే కాదు, ఒక అటెండరే కాదు, ఒక కుక్కు, ఇల్లందు మున్సిపాలిటీ ఆఫీస్కి అన్ని కూడా ఆయనే, కమిషనర్ ఆయనే, మేనేజర్ ఆయనే, అవునా ప్యూన్ ఆయన, అన్ని కూడా అన్ని రకాలుగా చేసి ఎంతో మందికి, ఎందుకంటే ఏదైనా ఉద్యోగానికి సంబంధించిన ప్రమోషన్ కావచ్చు, ఏదైనా కానీ ఆయన అడ్వైస్ కమిషనర్ కన్నా ఎక్కువ ఆ లైన్లు తెలిసినటువంటి వ్యక్తి. ఇక్కడ బ్యాంకింగ్ సెక్టర్ కావచ్చు, ట్రెజరీ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అందరితో రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ చాలా సాదాసీనంగా, ఎందుకంటే కమిషనర్ కన్నా ఇక్కడ ఎక్కువ పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి నిజంగా నయీం బాయ్ ఒకడే. కానీ ఎంత సాదాసీనంగా ఉంటూ చక్కటి ఉద్యోగంలో మంచి కర్తవ్యాలు నిర్వహించి ఎంతో మందికి సహాయ సహకారాలు అందించినటువంటి నయీం కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.